బన్నీ గారిది Koratala Siva గారి కాంబినేషన్లో ఒక సినిమా అనౌన్స్ చేశారు. ఒక సముద్రం దగ్గర నిలబడి సంథింగ్ అనౌన్స్ చేశారు ఆ ప్రాజెక్ట్. ఇప్పుడు కట్ చేస్తే దేవర సముద్రం మీద అదంతా ఉంది, సీ మీద అదంతా. సో ఆ కథే ఇప్పుడు దేవర అంటారా? మీకు తెలిసిన బన్నీ గారి కాంబినేషన్లో చేయాల్సిన సినిమా ఇది?
నే అప్పుడు ఆ రోజు యాక్చువల్లీ ఏ కథ అనుకున్నారు ఏంటి అనేది నేను లేను ఆ మీటింగ్లోనండి.
ఓకే,
ఆయన ఇలాగ Koratala Siva గారు మేము అనుకుంటున్నాము, we are announcing you also as a producer అని చెప్పి అన్నారు. దాని తర్వాత మళ్ళీ పుష్ప డిలే అవ్వడం ఇవన్నిటి మీద మళ్ళీ ఇందాక చెప్పింది ఆ సిచ్యువేషన్స్ మారిపోయినాయి మొత్తం.
అదే.
బట్ కథ పరంగా అయితే మాత్రం ఏ కథ అనేది నాకు వినలేదు నేను నిజంగా అప్పుడు, హానెస్ట్గా నాకు తెలియదు అది.
సో మీకు తెలియదు. ఓకే సార్, ఇంకొకటి, ప్రొడ్యూసర్స్ మ్యాక్సిమం కొంతమంది ప్రొడ్యూసర్స్ మీలాంటి వాళ్ళు ఇప్పుడు డైరెక్టర్స్కి అడ్వాన్స్లు ఇస్తూ ఉంటారు మీ బ్యానర్ నుంచి. రాజుగారు కూడా ఇస్తుంటారు. ఒక ఇప్పుడు ఇస్తున్నారో లేదో నాకు ఐడియా లేదు, కానీ ఒక సక్సెస్ఫుల్ ఒక హిట్ ఇచ్చిన డైరెక్టర్ని వెంటనే లాక్ చేసి అడ్వాన్స్ ఇచ్చేసి సెకండ్ సినిమా కూడా లాక్ చేసుకుంటారు ఆయన. మ్యాక్సిమం ఇనిషియల్ స్టేజ్ నుంచి మొన్నటి వరకు కూడా అదే చేస్తారు. గీతార్ట్స్లో కూడా ఉంది అది ఆ సాంప్రదాయం, వెంటనే ఒక హిట్ ఇస్తే మళ్ళీ కూర్చోబెట్టి లాక్ చేసేసి సెకండ్ సినిమా. సో అగ్రిమెంట్లు ఇవన్నీ ఉంటాయి. సో ఆ పరశురాం గారి విషయంలో ఒక ఇష్యూ వచ్చింది, సంథింగ్ అరవింద్ గారు ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు రేపు పొద్దున ఒక మీడియా కూడా ఒక లీక్ వదిలారు. కట్ చేస్తే అసలు ఏం లేదు, హంగామా హంగామా జరిగింది ఆ కాంబినేషన్ సంబంధించి. సో అడ్వాన్సులు, ఈ అగ్రిమెంట్లు, ఈ ఇష్యూల్లో ఎలా ఉంటుంది సార్ అసలు?
మాకు మోర్ దెన్ అగ్రిమెంట్స్ అడ్వాన్సెస్ కన్నా మాటే,
ఓకే, నోటి మాట.
నోట్ మా ఎక్కువ మా గిటార్స్లో అయితే మాటే ఎక్కువ. అగ్రిమెంట్స్ కూడా మేము ఎప్పుడు ఫైనల్ స్టేజ్లో అన్నీ చూసుకున్న తర్వాత చేసుకుంటాం ఎప్పుడు కూడా.
ఓకే,
ఎప్పుడు మాకు మాట ఒక నమ్మకం మీదే వెళ్తాం ఎదురికి. ఇప్పుడు పరశురామ్ గారిది కూడా it's it's ఆ సిచ్యువేషన్లో మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి. బట్ అలాగని చెప్పి ఇక్కడ శాశ్వత శత్రుత్వాలు శాశ్వత ఏం ఉండవు.
మిత్రత్వం ఉండదు, శాశ్వత శత్రుత్వం ఉండదు అంటారు.
ఇక్కడ కథ చెప్పుద్ది ఏదైనా సరే, కథ ప్రాజెక్టే చెప్పుద్ది తప్పితే ఇక్కడ ఇక్కడతో నాకు అతనితో జర్నీ అయిపోయింది అనేది ఎప్పుడు జరగదు ఇండస్ట్రీలో.
ఓకే.